అమ్మో అమ్మో, నాకు జలుబు వచ్చింది, కొంచెం ఏదైనా స్పైసీ చేసి ఇవ్వవా?
స్పైసీగా కావాలా? సరే అలాగైతే చేసిస్తా. హాయ్ అండి, నమస్తే. నేను మీ రేణుకా దేశపాండే. మా ఆయనకి జలుబు వచ్చేసిందని స్పైసీగా ఏమని చేసిమని అడుగుతున్నారండి. ఇది మా అమ్మమ్మ రెసిపీ. మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు జలుబు వచ్చినప్పుడు మా అమ్మమ్మ ఇది చేసి పెట్టేది. అదే రెసిపీ ఇప్పుడు మా ఆయనకి చేసి పెడుతున్నా. అదేమని చూసేస్తారా? వచ్చేయండి. టమాటా కావాలండి, కొత్తిమీర, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయ, కొంచెం నూనె, సాల్ట్, అంతే. చూసేద్దామా? ఒక ప్యాన్ పెట్టుకోనండి, కొంచెం దానికి ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నాలుగైదు నుంచి ఎండు మిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇవి వేయించుకోవాలి దూరంగా. ఇది ఫ్రై అయినా అండి, ఇవి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఎల్లిపాయలు వేసుకుంటున్నా. ఇవి కానీ మంచి ఫ్రై అయ్యా ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అవ్వాలండి, మన కలర్లో రావాలి ఇవి కొంచెము. ఇది ఫ్రై అయినాయండి, ఇవి తీసేద్దాం ఇప్పుడు. ఇప్పుడు అదే ప్యాన్లో ఆనియన్ వేసుకుంటున్నా. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ రావాలండి, ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి మీరు, ఆయిల్ లేదంటే. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. చూడండి, ఇలా మంచిగా ఆనియన్ ఫ్రై అవ్వాలి. ఈ రెసిపీ మా అమ్మమ్మ చేస్తున్నప్పుడు అండి మాకు చాలా అంటే జ్వరం వచ్చినా కానీ జలుబు వచ్చినా కానీ మేము అది ఏమి మాకు ఆ రెసిపీ చేసేటప్పుడు ఏం గుర్తుండేది కాదు, అలా తినేవాళ్ళం మేము. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది ఈ రెసిపీ. ఇది చూసిన అంటే మీకు అర్థమై ఉంటుంది ఏం రెసిపీ అని. ఇక్కడ వాళ్ళకు తెలుసు, మళ్ళీ కర్ణాటకలో ఇది ఫేమస్ అండి. అందుకని ఈ రెసిపీ మా ఆయనకి చేసిస్తున్నాను నేను. ఇప్పుడు ఆనియన్ తీసేసుకుంటున్నాను అంటే నేను ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు మూడు టమాటాలు పీసులు తీసుకున్నా ఇలా నేను, ఇవి కానీ ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మెత్తగా అవ్వాలండి, అలా ఫ్రై చేసుకోవాలి, పోవాలండి, అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు అన్నీ ఇలా తిప్పేసుకున్నానండి నేను. ఇప్పుడు చేతి నుంచి ఇలా మ్యాష్ చేసుకుంటున్నానండి. ఇదేంటి చేతి నుంచి చేస్తుంది అనుకుంటున్నారా? లేదండి, ఇది ఇలాగే చేయాలి. ఇలా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. స్పూన్ ఏం వాడకండి.
ఏరు దాన్ని ఎల్లిపాయలు కానీ ఇలా స్మాష్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆనియన్ కానీ వేసుకున్నానండి దీంట్లో. బాగా మిక్స్ చేసుకోండి. టమాటా స్కిన్ కానీ తీసి పెట్టుకున్నానండి నేను. ఇలా స్కిన్ తీసి పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం బాగా కలపాలి.
ఇంకా
ఇప్పుడు అయిపోయిందండి మన పచ్చడి. మా ఆయనకి వేసి ఇచ్చేద్దామా? వచ్చేయండి. వేడి వేడి అన్నం ఉందండి, దాంట్లో వేసిస్తున్నా. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మా ఆయనకి ఇచ్చేద్దామా? వచ్చేయండి, తీసుకోండి.
చేసేసావు అప్పుడే? టేస్ట్ చేసేద్దామండి.
ఎలా ఉంది?
సూపర్. నువ్వు చూడు.
సూపర్గా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా వేరే ఏమైనా వంటలు కావాలంటే కమెంట్ బాక్స్లో తెలపండి, చేసిస్తాను. నమస్తే.